కృష్ణా జిల్లాలకు దాదాపు సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఈ polavaram banakacherla project ఎందుకు వివాదమైంది? తెలంగాణకు ఉన్నటువంటి అభ్యంతరాలు ఏమిటి? తెలంగాణ కేంద్రానికి పోయి ఈ పథకాన్ని ఆపు చేయించే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉంది? అసలు ఈ పథకం సాధ్యం అవుతుందా, సాధ్యం కాదా? అసలు వివాదం ఏమిటి? ఈ వివరాలు తెలుసుకునేందుకు మనతో ఇరిగేషన్ నిపుణులు shiva racharla గారు ఉన్నారు. వారితో పోడోకాస్ట్లో చర్చిద్దాం. నమస్తే shiva racharla గారు.
నమస్తే అన్న.
యాక్చువల్గా ఇది ఒక డిఫరెంట్ సబ్జెక్టు. రాయలసీమ వాసులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ ముఖ్యంగా రాయలసీమ వాసులు తెలుసుకోవాల్సిన సబ్జెక్టు ఇది. ఏంటంటే polavaram banakacherla project అసలు తెలంగాణకి ఏ రకంగా సంబంధము? polavaram నుంచి బనకచర్ల అంటే ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ తర్వాత శాసనసభలో పయ్యావుల కేశవ్ గారు కానీ ఈ ప్రాజెక్టు గురించి పూర్తి వివరాలు తీసుకొచ్చి రాయలసీమలో మళ్ళీ ఆశలు రేపారు. ఇది ఏమిటంటే రాయలసీమ వాసులకు ఉన్నటువంటి డౌట్ ఏమిటంటే, ప్రభుత్వం మారిన ప్రతిసారి ఒక కొత్త పథకం అమల్లోకి తెస్తున్నారు. అంటే కొత్త పథకాన్ని తీసుకొచ్చి ఊరిస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మనకు తెలుసు, 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టిసీమ టు రాయలసీమ అని చెప్పేసి, అంటే నదుల అనుసంధానం పేరుతో పట్టిసీమతో రాయలసీమ సస్యశ్యామలం అన్నారు. కనీసం చుక్క నీళ్ళు వచ్చింది లేదు. దానికోసం చాలా ఆశలు రేకెత్తించారు. తర్వాత 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమ లిఫ్ట్ పథకాన్ని ఒకటి తీసుకొచ్చారు. అది మరీ భారీ స్థాయిలో, అంటే దాదాపు 1,60,000 క్యూసెక్కులు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి 80,000 క్యూసెక్కుల ప్రాజెక్టును 1,60,000 క్యూసెక్కుల హెడ్ రెగ్యులేటర్ ప్రాజెక్టును 1,60,000 క్యూసెక్కులకు పెంచుదామని చెప్పేసి, ఆ తర్వాత పర్యావరణ అనుమతులు అవసరం లేదని చెప్పేసి ఒక కొత్త ప్రాజెక్టు అప్పుడు అనౌన్స్ చేశారు. అది దాదాపు అన్అఫిషియల్గా చేసుకుంటూ వచ్చి మొత్తానికి తెలంగాణ అబ్జెక్షన్తో అది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కొత్తగా రాయలసీమ వాసుల అసంతృప్తిని చల్లార్చేందుకు polavaram టు banakacherla project ప్రకటించింది. అసలు ఈ ప్రాజెక్టు సాధ్యమా? ఇది తెలంగాణకు ఎందుకు అబ్జెక్షన్ అవుతుంది?
చాలా లెంతీ క్వశ్చన్ పెట్టారు. సో మీరు అడిగిన వాటిలో మూడు ఉన్నాయి. ఒకటి ప్రాజెక్ట్ ఫీజిబిలిటీ ఏంటి, polavaram నుంచి banakacherla project నిజంగా నిర్మించగలుగుతారా, ఒక పాయింట్. రెండోది, ఇది ఎన్జిటి లాంటి పర్మిషన్లు ఎలా ఉంటాయని ఇంకో పాయింట్. మూడోది, తెలంగాణకు సంబంధం లేదు కదా ఈ నీళ్ళలో, అంటే గోదావరి నుంచి, అంటే polavaram దగ్గర నుంచి మొదలుపెట్టి బనకచర్ల, కర్నూలు జిల్లా అంటే ఇప్పుడు నంద్యాల జిల్లా బనకచర్ల వరకు నీళ్లు తీసుకొస్తున్నారు. మరి రాయలసీమకు అభ్యంతరం ఏంటి? మూడు అంశాలు ఇందులో ఉన్నాయన్న. మనం అన్నిటికన్నా ముందు polavaram banakacherla లింకు ఎలా ఉంటుందని దాని గురించి మనం ఒకసారి చూసుకుంటే, మీకు ధవళేశ్వరం ప్రాజెక్టుకి ఎగువన polavaram ఇప్పుడైతే స్పిల్వే ఉంది, ఇంకా ప్రాజెక్ట్ పూర్తి కాలేదు. అంటే మన ఈసీఆర్ఎఫ్ ప్రాజెక్టు ప్రధాన డ్యామ్ అనేది పూర్తి కాలేదు కాబట్టి స్పిల్వే ద్వారా నీళ్లు తీసుకొస్తూ ఉన్నారు. అక్కడ నుంచి నీళ్లు అక్కడ ద్వారా కాలువల ద్వారా, కుడి కాలువ ద్వారా కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ ఎగువకు తీసుకొచ్చి అక్కడ కృష్ణానదిని దాటించి ఒక అక్విడెక్ట్ ద్వారా దాటించి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ప్రాంతంలో రావులపాలెం అనే ఒక ఊరు దగ్గర, అది అడవి ప్రాంతం, పుల్లల చెరువు మండలం వస్తుంది. పూర్తిగా 70% అడవి ఉన్న మండలం అది. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉంటుంది. అక్కడ ఒక రిజర్వాయర్ కట్టి దాదాపు 300 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ రిజర్వాయర్ని కట్టి అక్కడ నుంచి బనకచర్లకు నీళ్లు తీస్తామని చెప్పారు. polavaram నుంచి రావులపాలెం వరకు నీళ్ళు ఎలా తేవాలనే దాని మీద ఒక అంచనా ఉంది. కానీ ఈ రావులపాలెం నుంచి బనకచర్లకు ఎలా నీళ్లు తీసుకెళ్తారనే దాని మీద ప్రభుత్వం దగ్గర ఇప్పటికి ప్రతిపాదన లేదు. అంటే ఏ మార్గంలో తీసుకెళ్తారు, ఏ ఏ ఊర్ల ద్వారా తీసుకొస్తారు, దీని మీద ప్రతిపాదన లేదు. సో ఈ మొత్తం ఒక పెద్ద బహుళార్థ ప్రాజెక్టుగా చూసినప్పుడు తల, శరీరం, తోక. తల polavaram అయితే తోక చివరి భాగము banakacherla, మధ్యలో శరీరం. శరీరం నుంచి కిందికి నీళ్ళు ఎలా పోవాలన్న దాని మీద ఇంకా ప్రభుత్వం దగ్గర ఎలాంటి డిజైన్ సంబంధించిన ఆలోచనలు లేవు. సో ఇది కేవలం ఒక రకంగా ఈ ప్రాజెక్టుని ప్రభుత్వం ఒక చర్చ కోసము బయటికి తీసుకొచ్చినట్టుగా చూడాలి దీన్ని. అయితే ఈ ప్రాజెక్ట్ ఇలా తీసుకురావడం ఇది మొదటిసారి కాదు. 2018లో అంటే ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు గారు polavaram సోమశిల లింక్ అంటే నదుల జాతీయ అనుసంధానం పథకంలో భాగంగా polavaram నుంచి సోమశిలను లింక్ చేస్తాను, దాన్ని రాయలసీమకు నీళ్ళు ఇస్తానని చెప్పారు.
అంటే ఇది కొత్త ప్రాజెక్ట్ కాదనమాట.
కాదు కాదు, ఇది కొత్త ప్రాజెక్ట్ కాదు.
ఓకే.
నదుల అనుసంధానంలో భాగంగా మనం ఏదైతే అంటే మనం గంగా కావేరి అనేది బ్రాడర్గా మాట్లాడినా మన దక్షిణాదికి వచ్చే వరకు మహానది కావేరి వరకు తీసుకొట్టని మాట్లాడతాం. అందులో కూడా ముఖ్యంగా ఏంటంటే మహానదిలో నీళ్లు లేదు కాబట్టి గోదావరి కృష్ణ అనుసంధానము లేక పెన్న అనుసంధానం గురించి మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. దీని మీద చర్చ జరిగింది ఆ రోజు. దానికి సంబంధించిన ఒక చోట పైలాన్ కూడా ఆవిష్కరించారు 2018 ఇదే ప్రాజెక్టుకి. అయితే ఆ రోజు ఆ ప్రాజెక్ట్ ఏంటంటే గోదావరి సోమశిల. సోమశిల అంటే మనకు నెల్లూరు జిల్లాలో ఉంది. సోమశిల దిగువన ఇంకా సముద్రమే ఉంటుంది. సోమశిలకు కెనాల్స్ ఉన్నాయి తప్పితే కింద ఇంకా మళ్ళీ వేరే అంటే ఇప్పుడు సంగం ప్రాజెక్టు, సంగం ఆనకట్ట, నెల్లూరు ఆనకట్ట వచ్చింది. ఒకటి స్టోరేజ్ కెపాసిటీ చాలా చాలా తక్కువ, డైరెక్ట్గా సముద్రంలోకి వెళ్ళిపోతుంది అది. సో దాన్ని ఈ ప్రభుత్వం మళ్ళీ రెండోసారి ఇప్పుడు మళ్ళీ గెలిచిన తర్వాత దాన్ని మార్చి polavaram నుంచి banakacherla అన్నారు. సో నేను ఈ ప్రాజెక్టు వయబిలిటీ ఉందా, ఫీజిబిలిటీ ఉంటుందా, అభ్యంతరాల కన్నా ముందుగా కూడా అసలు ఈ ప్రాజెక్టు రూపాన్ని గురించి మనం చెప్పాలి. ప్రాజెక్ట్ ఎందుకోసం ఇస్తున్నామని చెప్తున్నారు? మీరు ఏదైతే చెప్పారో రాయలసీమ ప్రజలకు నీళ్ళు ఇవ్వటం కోసం అని చెప్తున్నారు. రాయలసీమకు నీళ్ళు ఎక్కడి నుంచి ఇవ్వాలి? రాయలసీమ మొత్తానికి గుండెకాయ ఏంటి?
కృష్ణానది.
కృష్ణానది. కానీ గుండెకాయ మనకు రక్తాన్ని ప్రసరించి రక్తాన్ని నాలుగు వైపులా పంపు చేసినట్టుగా మనకు పంపు చేసేది ఏంటి? బనకచర్ల. బనకచర్ల cross regulator. మీకు head regulator Pothireddypadu head regulator నుంచి కృష్ణానది నుంచి నీళ్లు తీసుకొని హెడ్ రెగ్యులేటర్ ద్వారా బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ తీసుకొచ్చాం.
ఎస్ఆర్ఎంసి ద్వారా
బనకధర క్రాస్ రెగ్యులేటర్ దగ్గర మనకు పాతకాలంలో ఉన్న ఎస్ఆర్బీసీ, తెలుగుగంగ కాలువ, నిప్పులవాగు ఎస్కేప్, తర్వాత రాజశేఖర హ్యామ్లో తీసుకొచ్చిన జిఎన్ఎస్ గాలేరు నగరి సుజల స్రవంతి 4 కాలువలకు నీళ్లు తీసుకెళ్తున్నాం. అక్కడ నీళ్లు పోయకుండా సోమశిలలో నీళ్లు పోస్తే రాయలసీమకు నీళ్ళు ఎలా వస్తాయి? సోమశిల నుంచి వెనక్కి రావడానికి నీళ్లు రావడానికి లేదు. సోమశిల ఆల్రెడీ ప్రాజెక్టు నెల్లూరులో ఉంటుంది, ముంపంతా కడప జిల్లాలో ఉంటుంది.
సాధ్యం. గ్రావిటీ అసలు సాధ్యం కాదు.
కాబట్టి ఆ ప్రాజెక్ట్ను ఆ రోజు చాలా తీవ్రంగా వ్యతిరేకించి, మీరు రాయలసీమకే నీళ్ళు ఇవ్వాలనుకుంటే రాయలసీమకు నీళ్లు సప్లై చేసే బనకచర్ల దగ్గరకు లేదా శ్రీశైలం, డైరెక్ట్గా శ్రీశైలం డ్యాంలో కనుక మీరు నీళ్లు పోసారనుకోండి, అక్కడున్న అవకాశం ద్వారా ఎట్లయినా నీళ్ళు తెచ్చుకోవచ్చు. అలా కాకుండా ఇక్కడ సోమశిల పోసి రాయలసీమ చేయటం అనేది ఈ ఆలోచన కరెక్ట్ కాదని ఆ రోజు రాయలసీమ తరపున మాట్లాడిన వాళ్ళు కానీ జనరల్ ఇరిగేషన్ తరపున మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పిన మాట. ఈసారి గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచించారా లేక గత సూచనలు పరిగణించారా కానీ ఈ ప్రాజెక్టు మార్చడాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. అసలు అంటే రాయలసీమ నీళ్ళు ఇవ్వాలంటే అది బనకచర్లకు నీళ్ళు ఇస్తేనే వస్తుంది, ఇస్తారా లేదని తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం. రాయలసీమ కంటే నీళ్లు దక్కాలంటే బనకచర్లకు శ్రీశైలంకు నీళ్ళు వస్తేనే దక్కుతాయి. సో ప్రభుత్వ ఉద్దేశంలో మొదటి పార్ట్ నేను పూర్తిగా సమర్థిస్తాను. మీరు బనకచర్ల తేవటం మంచిది. అదే సోమశిల తీసుకొస్తే అది ఒక హైవే ప్రాజెక్ట్ మాత్రమే అవుతుంది. గుంటూరు నుంచి నెల్లూరు పోయే హైవేకి ప్యారలల్గా కెనాల్ పోతూ ఉంటుంది. అక్కడ కొత్త ఆయకట్టు లేదు. ఆల్రెడీ హై ఫెర్టిలిటీ ఉన్న ల్యాండ్స్, ల్యాండ్ అక్విజిషన్కే వేల కోట్లు కావాలి. ఎందుకంటే అక్కడ ఎకరా ఎక్కడ కూడా అంటే హైవేకి చాలా దూరంగా ఉన్న దగ్గర కూడా 40-50 లక్షలు ఉంటుంది ఎకరా.
ఫర్టైల్ ల్యాండ్స్ ఉన్నాయి.
ఎందుకంటే మిరప మనకు పైనుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ తెనాలి డివిజను, పర్చూరు ఇదంతా కూడా వరి ఎక్కువ పండుతుంది. తర్వాత టొబాకో ఉంది, మిరప ఉంది, కాటన్ ఉంది. ఇన్ని సారవంతమైన మళ్ళీ కిందికి నెల్లూరు జిల్లాకు పోతే మామిడి, ఉప్పలపాడు అయిపోతే మామిడి, ఇంత సారవంతమైన భూములు సేకరించి నీళ్ళు భూమి కూడా పీల్చుకోవడానికి లేదు. అక్కడ వర్షపాతం అధికమే. కొత్తగా మీరు గ్రౌండ్ వాటర్ పెరుగుతుందని చెప్పడానికి కూడా లేదు. సో అది ఒక నిరర్ధకమైన ప్రాజెక్ట్ అవుతుంది అని ఆ రోజు దాన్ని వ్యతిరేకించాం. ఈరోజు ఎలా తీసుకొస్తారంటే ఇప్పుడు కొన్న సగం అంటే డిపిఆర్ నేను చెప్పినట్లుగా ఒక భాగం మాత్రమే పూర్తయింది. polavaram బనకచర్లలో మనం 3 భాగాలుగా చూద్దాం. polavaram నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు నీళ్లు తీసుకురావడం ఒకటి, ప్రకాశం బ్యారేజ్ నుంచి రావులపాలెం అంటే ఏదైతే ప్రతిపాదిత రిజర్వాయర్ ఉందో అక్కడికి ఇంకొకటి, అక్కడ నుంచి బనకచర్ల చేర్చడం.
బొల్లపల్లి
బొల్లాపల్లి, ఆ బొల్లాపల్లి దగ్గరే రావులపాలెం అనే ఊరు ఉంది అనమాట. బొల్లాపల్లి మండలం అవుతుంది ఇది. ఎర్రగొండపాలెం, బొల్లాపల్లి వచ్చేసి మనకు వినుకొండ నియోజకవర్గం వస్తుంది. రావులపాలెం ఇదంతా పుల్లల చెరువు మండలానికి దగ్గరలో ఉంటుంది అన్నమాట.
ఓకే.
అంతా అదే అడవి ప్రాంతంలో అనమాట అది. సో బొల్లాపల్లిగానే పిలుద్దాం దాన్ని.
ఈ మూడు భాగాలలో క్లారిటీ ఉంది మనకు. మొదటి భాగం ఏది? polavaram నుంచి కృష్ణానది వరకు నీళ్ళు తీసుకురావాలి, గ్రావిటీ.
బై గ్రావిటీ వస్తాయి.
ఎందుకంటే ఆల్రెడీ polavaram కులికాలం ఉంది, అదే కాలువ ద్వారా తీసుకురావచ్చు, లేదా దానికి సమాంతరంగా ఈ ప్రాజెక్టులో భాగంగా దానికి సమాంతరమైన కాలువ ఒకటి కట్టాలి. కడతామని పెద్ద అది కట్టడం సులభం, ఎందుకంటే ఆల్రెడీ ఒక కాలువ ఉంది కాబట్టి కొంత ల్యాండ్ అక్విజిషన్ చేయాలి, ఎక్కడెక్కడ అక్విడేట్లు ఇదంతా డిజైన్ అంతా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి అది ఈజీగా చేసేస్తారు. రెండోది అక్కడి నుంచి బొల్లాపల్లి లేక రావులపాలెం దగ్గరికి రిజర్వాయర్ ఎలా తీసుకెళ్తారు దాని గురించి చూడాలి. ఆ తర్వాత అక్కడి నుంచి వెలుగోడుకి మన banakacherla వరకు ఎలా తీసుకెళ్ళాలి, దాని మీద ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రతిపాదన లేదు. ఈ ప్రాజెక్టుని నిజంగా పూర్తి చేయాలి అనుకుంటే మనం ముందుగా పని మొదలు పెట్టాల్సింది చివరి నుంచి తల వైపు రావాలి, కాళ్ళ నుంచి తల వైపు రావాలి, చివరి నుంచి పైకి రావాలి, పైనుంచి కిందికి కాదు, కింద నుంచి పైకి రావాలన్నమాట. ఇది స్ట్రక్చర్ మోడల్లో మనము టాప్ టు బాటమ్ కాకుండా బాటమ్ టు టాపంలో ఆలోచిస్తేనే ఈ ప్రాజెక్ట్ అవుతుందా లేదని మనకు అర్థమవుతుంది. ఈ ప్రాజెక్టుకి సార్థకత ఉంటుందా లేదా, ఈ ప్రాజెక్టుకి ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అది అర్థమవుతుంది.